కాకినాడ జిల్లా కాకినాడ రూరల్ కరప మండలం కరప గ్రామం మెరకవీధి శ్రీ రామాలయ సప్తమ వార్షిక శ్రీరామ సప్తాహ మహోత్సవం సందర్భంగా ప్రముఖ భజన విద్వాంస కళాకారులు శ్రీ పెద్దిరెడ్డి గోవిందరాజులు గురువులకి సప్తాహ కమిటీ మరియు గ్రామ ప్రజల సమక్షంలో ఘన సన్మాన సత్కారం జరిపారు. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా భజన ఘనపాటిగా పేరుగాంచిన స్వర్గీయ శ్రీ నక్కా ధనరాజు గురువుల వద్ద పన్నెండేళ్లు ప్రాయం నుండి సరిగమను అభ్యసించి సాపాసాలతో రంగరించి సంగీత స్వరాలు ఆయన శృతి, లయ, రాగ, తాళాదులను హార్మోనియం వాయిద్యంపై భక్తులను ఉర్రూతలూగించి ఆనందింపజేసిన శ్రీ పెద్దిరెడ్డి గోవిందరాజులు గురువులు చిరు సత్కారంగా భక్తులు ప్రజలు అభివర్ణించారు. పెద్దలు పలువురు కళాకారులు గజమాల, పూలమాలలు, దుస్సాలువాలతో సత్కరించారు. కమిటీ పెద్దలు శ్రీదేవు జమీందార్ దేవ వీరబాబు, మాజీ సర్పంచ్ పోలిశెట్టి తాతీలు, నక్కా సత్యబాబు, నక్కా శ్రీనివాస్, నక్కా సాంబయ్య మరియు గ్రామస్తులందరూ ఘనంగా సత్కార కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. తదుపరి భక్తులందరికీ స్వామివారి తీర్థ ప్రసాదాలు, అన్న సమారాధన నిర్వహించడం జరిగింది.
చెంటు కొట్టండి. హిరణ్యాయ నిష్పగత్యాయ భయవతముక్తి హిరణ్యముఖ దేవాయ నిష్పతి శతమేనమేవ సదాత్మానమోతి శతమానమోతి శతమే శతదీర్ఘమాయుర్మండేన వర్ధేశోమానం వచ్చిన ఆ ఉంగరం. హిరణ్యరూప హిరణ్యతంత్రూప హిరణ్యన హిరణ్యదాసన్నవతే తదస్తు ముహూర్తే సువర్ణ కంకణాభరణం పితృపరూపే అమహంతే దేవే యత్నరావతే యో రామాతీత ఇటేంద్రవు హిరణ్యరూప హిరణ్యతంత్రూప భారత హిరణ్యన హిరణ్యాత్మయోనే హిరణ్యాకస్తి మహారాజశ్రీ దేవు సత్యనారాయణ గారు, ఆలయ కమిటీ పెద్దలు అందరూ కలిసి పెదిరెడ్డి గోవిందరాజులు గారికి సువర్ణ కంఠాభరణము అందజేశారు.
సన్మానం జరుగుతుండగా భావించవలసిందిగా కోరుతున్నాం చేస్తున్నాం.
అటువంటి సీనియర్ కళాకారులు శ్రీ కాపు గారికి శ్రీ దేవు వీరబాబు గారు, పద్మ గారి దంపతులు వారు.
నిర్వహిస్తున్నారు. మరి ఆ గ్రామంలో కూడా మన గోవింద్ గారే అక్కడ కార్యక్రమాలన్నీ కూడా వారి ఆధ్వర్యంలో చాలా చక్కగా నిర్వర్తిస్తున్నారు. వారికి గోవింద్ గారు అంటే చాలా అపారమైన గౌరవం, అభిమానం. అటువంటి గ్రామస్తులు అటువంటి శ్రీ దుర్గా వెంకటేశ్వర భజన సమాజం వారు గజమాలతో సత్కరిస్తున్నారు.
అంటే వచ్చి మీ కార్యక్రమాన్ని చక్కబెట్టవలసిందిగా కోరుతున్నాం. చాగంటి సూరిబాబు గారు, చాగంటి సూరిబాబు గారు, చాగంటి సూరిబాబు గారు సత్కారం వారి ఇరువురికి కూడా. పెద్దిరెడ్డి పాపారావు గారు సత్కరించారు. అదేవిధంగా బుజ్జి గారు, బుజ్జి గారు, Bhogireddy Ramu R T C conductor, Bhogireddy Ramu R T C conductor దంపతులు వారి ఇరువురికి సత్కారం సాధిస్తున్నారు. అదేవిధంగా స్వామి అయ్యప్ప, స్వామి అయ్యప్ప గురుకులీలు అప్పటి నుంచో మన ఉప్పాడ కన్నం గారు, వారి శ్రీమతి గారు గోవిందరాజు సత్కారం చేస్తున్నారు. ముందుగా ఈ ఆలయ నిర్మాతలు ధర్మకర్తలైన కీర్తిశేషులు శ్రీ దేవ కొండలరాయుడు గారికి, కీర్తిశేషులు దేవ వీరభద్రరావు గారికి, కీర్తిశేషులు దేవ సూర్యనారాయణమూర్తి అనే సూర్యబాబు గారికి నివాళులు అర్పిస్తున్నాం. అలాగే ప్రస్తుత ధర్మకర్త అయిన శ్రీ దేవ్ మధు వీరేష్ గారికి కృతజ్ఞతలు తెలుపుతూ మీ జమీందార్ దేవ సత్యనారాయణ.
ఈ శ్రీరామచంద్రమూర్తి సన్నిధిలో రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరంలో ప్రారంభించిన సప్తాహ కార్యక్రమములు ఈ రోజుతో ముగిసినాయి. ఏడు సంవత్సరములు దిగ్విజయంగా పూర్తి చేసుకున్న సందర్భంగా ఈ సప్తాహ కార్యక్రమము మేము తలపెట్టినప్పటి నుండి మా వెన్నంటి ఉండి భజన పాళీలను పెట్టడం కానీ, ఎవరిని ఎక్కడ నుండి తీసుకొస్తే బాగుంటుందో వాళ్ళని అడ్రస్సులతో సహా వెతికి తీసుకురావడం, తన భుజాన వేసుకుని నడిపించడమే కాకుండా తన బృందం కూడా ఒక పాళీగా ఉంటూ ఈ సప్తాహ కార్యక్రమానికి గొప్ప సహకారం అందించిన ముఖ్య కారకుడైన సోదరుడు శ్రీ పెద్దిరెడ్డి గోవిందరాజులు గారు. తను శ్రీ నక్కా ధనరాజు గారి శిష్యరికంలో పెరిగి చుట్టుప్రక్కల గ్రామాల్లో ఎంతోమందిని భజన బృందాలుగా తయారు చేస్తున్నారు. శ్రీ గోవిందరాజులకి మా కమిటీ కుర్రాళ్ళు, పెద్దలు.